కానీ మీరు రూల్స్ గురించి మాట్లాడుతున్నారు.
నేను కొద్ది కొద్దిగా పరిచయం చేస్తాను. రాను రాను అంతా నీకు అర్థమవుతుంది.
అట్లీస్ట్ ఇప్పుడు నేనేం చేయాలో అదే.
బ్రషింగ్ అయినాక పులిహోర పుట్టుకుంచాలి. ఇంకా ఫస్ట్ పాలు తాగాలి, మిరియాల పాలు తాగాలి, శొంఠి.
అపూర్వ, నేను ఒకే ఒక రిక్వెస్ట్. మీ నాన్న ప్రాణాలతో ఉండాలంటే నీ మొదటి ప్రయత్నంలోనే నువ్వు ఆయన్ని కాపాడడానికి సిద్ధం. ప్లీజ్. ఇంకో ముఖ్యమైన విషయం, నువ్వు టైం ట్రావెల్ చేసే విషయం ఎవ్వరికీ తెలియదు. ఎందుకంటే ఒకరోజు పూర్తి అవుతుందని వెళ్ళేదాకా పాస్ టైం తెలియదు. 3 to 4 పగటి పూట మాత్రమే ఆ సమయంలో ట్రావెల్ చెయ్యొద్దు. 3 to 4 time ఆ సమయంలో ఏం జరిగినా కానీ దాన్ని మనం యాక్సెస్ చెయ్యొద్దు. ఈ రోజుకి నీ ఫోన్ అయిపోయింది. టైం రిఫ్రెష్ అవ్వడానికి వెయిట్ చేయి. ఏమైనా మీ నాన్న నిన్ను కాపాడు. ఆ తర్వాత ఏం చెయ్యాలన్నది నేను నీకు చెప్తాను.
కూడా ఎటువంటి తప్పు చేయలేదు కాబట్టి ఖచ్చితంగా ఒకరోజు న్యాయం గెలుస్తుంది, ఒకరోజు ధర్మం గెలుస్తుంది, నిజం నిలకడ మీద తెలుస్తుంది అని చెప్పి నేను తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు కోసం ఖచ్చితంగా పోరాటం చేస్తూనే ఉంటాం. ప్రజాక్షేత్రంలో ఇంకా బలంగా పనిచేస్తాం. కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అనేక పోరాటాల్లో కూడా పాల్గొంటాం. అల్టిమేట్ గా ఏ తప్పు చేయనటువంటి నేను కడిగిన ముత్యంలా ఈ అపవాదులన్నింటి నుంచి కూడా బయటకు వస్తాననేటటువంటి విశ్వాసం నాకున్నది. Thank you. జై తెలంగాణ.